మనం చేసిన ఒక బుగ్గలది పొలం దగ్గర అర్త్ బుగ్గలది వీడియో చేసినందుకు ఒక తమ్ముడు అయితే కామెంట్ చేసిండు. సో వీడియో ఫుల్ వీడియో వేయమని చెప్పిండు. ఖచ్చితంగా ఇస్తా తమ్ముడు నీకోసం. ఏ అల్లా మామ, మనమైతే అర్తోటి బుగ్గలు ఎట్లా వేయాలో చూపిస్తా నేను. ఇదైతే ఇది ఒక వైర్ తీసుకోవాలి, పీస్ వైర్. ఇది కాదు, అటు చూపిరా, ఇప్పుడు అటు చూపి, అటు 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 బుగ్గలు వస్తాయి. ఇవి రెండు వైర్లు, ఒకటి మన గుడిసెలకు current పోనీకి ఒకటి, ఇదేమో బుగ్గలకు, ఇదేమో గుడిసెలకు బుగ్గలు బలరకు. సో మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఫస్ట్ ఒక మెయిన్గా ప్రతి బుగ్గకు వచ్చేటట్టు ఫస్ట్ ఒక మెయిన్ వైర్ తీసుకోవాలి. మెయిన్ వైర్ తీసుకొని సర్వీస్ వైర్ దీనికి సన్నటి మన ఇంట్లో వైర్ తీసుకొని ఇది పీస్ వైర్కి ఇచ్చుకోవాలి. ఇచ్చుకొని ఇదైతే ఏది ఉందో పీస్ నుంచి current వైర్ ఇస్తామో ఇది మనకి ఎంత దూరం కావాలో అంత దూరం పొడి వేసుకోవాలి. వేసుకొని ఏం చేయాలంటే ఫస్ట్ బుగ్గలు తీసుకొని ఓల్డర్ నుంచి రెండు వైర్లు తీసుకోవాలి. రెండు వైర్లు, ఒకటి ఎందుకు అర్త్ తీయడానికి, ఏ బుగ్గకు ఆ బుగ్గకు అర్త్ ఇచ్చుకుంటే చాలా ఈజీగా ఉంటుంది బుగ్గ రావడానికి. సో మనకు అర్త్ ఏంటంటే ఇట్లా భూమిలో ఇట్లా వాటర్ ఉంది కాబట్టి పొలంలో అర్త్ ఒకటి ఇచ్చుకోవాలి. సో ఒక చిన్నది ఒక జానెడ్ వైర్ తీసుకోవాలి ఒకటి, ఒకటేమో మనం అర్త్ పెట్టడానికి భూమిలో అనేదాకా వైర్ తీసుకోవాలి. తీసుకొని ఈ వైర్ను ఫస్ట్ అయితే మనం పీస్ వైర్ నుంచి ఏ వైర్ అయితే మెయిన్ తీసుకుంటామో దానికి మనకు కావాల్సిన ప్లేస్లో కొంచెం కడి చేసుకొని జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకొని ఇంకొక సైడ్ ఉన్న వైర్ను భూమిలోకి మనం పాతి పెట్టుకోవాలి. సో ఇలా మనకి ఎంత దూరం కావాలంటే అంత దూరం మెయిన్ వైర్ ఒకటి తీసుకొని ఇంకా కావాల్సిన దగ్గర బుగ్గలు వేసుకుంటూ ఒక వైరు అర్త్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం సపరేట్గా దీనికి వాటర్ ఇవ్వాల్సిన అవసరం ఏమి ఉండదు, ఎందుకంటే పొలం వాసినప్పుడు దాంట్లో వాటర్ ఉపాదన ఏముంటుంది కదా. సో దాని ద్వారా మనకు అర్త్ లెక్క యూజ్ అవుతుంది. సో నేనైతే ప్రతి సంవత్సరం నాటేయడంతో ఇలా బుగ్గలు అయితే వేసుకుంటా. ఇంకా అవతల సైడ్ కూడా పందులకు దీని ద్వారానే వైర్ కలెక్షన్ ఇచ్చి ఉంటా, current పెడతా. సో ఇటు మాకు ఇటు ఎవరు వేయరు అన్నట్టు మా పొలం పక్కన చూపి. సో మా స్టార్టింగ్ కాబట్టి సో మాకు పందులు కోతులతో బాగా ప్రాబ్లం ఉంటుంది. సో అందుకని ఇట్లా ప్రతి ఇయర్ ఇట్లా చిన్న సెటప్ వేసుకుంటా. ఇప్పుడైతే చూద్దాం, పెట్టి మళ్ళీ పెట్టి చూపిస్తా. అంటే అన్ని వీడియోలు అన్నీ చూపిస్తే ఎక్కువ పెద్ద లాంగ్ అవుతుంది మొత్తం వీడియో అంత అని చెప్పేసి ఒక్క దగ్గరనే చూపిస్తున్నా. ఇప్పుడు చూడండి, చాలా మళ్ళీ తీసేస్తా.
సో అట్లా. సో మనం ఇట్లా మీరు అనుకోవచ్చు వీడు ఒక్కడే ఇచ్చిండు కావచ్చు అని, ఇంకా చూపిస్తా పదండి. సో దీన్ని కూడా అలానే చేసిన నేను. సరే మనకు కావాల్సిన దగ్గర వైర్ అక్కడ జాయింట్ చేసుకొని మిగిలిన వైర్ అయితే ఏది ఉందో ఇక్కడ సలాకతోటి ఇక్కడ అర్థ అయితే ఇచ్చేసుకున్నాం అట్లా. ఇంకా మనకి ఎంత దూరం కావాలనుకుంటే అంత దూరం ఇక చేసుకొని.